కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
తన పలు సమస్యల పట్ల తన వార్డు ప్రజలతో కలిసి ధర్నా నిర్వహించి మున్సిపల్ కార్యాలయం ముట్టడించిన ఆత్మకూరు 20వ వార్డు కౌన్సిలర్ సూర. భాస్కర్ రెడ్డి మున్సిపాలిటీలో జరిగిన నిధుల వినియోగంపై సమాచార చట్టం హక్కు ద్వారా తాను అడిగిన వివరాలను ఇవ్వలేదని మరియు తన వార్డులో అభివృద్ధి పనులకు నిధులు ఇవ్వడం లేదని ఆరోపిస్తూ తన వార్డు ప్రజలతో కలిసి ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించిన నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం మున్సిపాలిటీ 20వ వార్డు కౌన్సిలర్ సూర. భాస్కర్ రెడ్డి తన వార్డులోని పలు సమస్యలపై మున్సిపల్ అధికారులు స్పందించకపోవడంతో వారి తీరుకు నిరసనగా మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన తెలియపరిచారు. మొదట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట ధర్నా నిర్వహించి అనంతరం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. కార్యాలయంలో బైఠాయించి నినాదాలు చేశారు. సూర. భాస్కర్ రెడ్డి నిరసనపై మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా స్పందించి కౌన్సిలర్ సూర. భాస్కర్ రెడ్డితో మాట్లాడి తగిన సమాచారం అందిస్తానని చెప్పడంతో సూర. భాస్కర్ రెడ్డి ధర్నా విరమించారు.
కాపాడాలి, కాపాడాలి సమాచార హక్కు చట్టాన్ని వెంటనే. కాపాడాలి, కాపాడాలి సమాచార హక్కు చట్టాన్ని వెంటనే. మౌనం వీడాలి, మౌనం వీడాలి.
కాగితం ఇచ్చారు, మాకు స్టాఫ్ లేరు. నెక్స్ట్ వచ్చేసి స్టాఫ్ లేరు, సమయం కావాలి. సమయం అంటే ఎంత? నెల, 10 రోజుల, లేదు ఒక సంవత్సరం. చైర్మన్ గారు ఉంటారు. చైర్మన్ గారు ఇలా 6 గ్రూపులు. ఆ ఒత్తిడిగా బిడ్డకి ఏమి తెలియదు, పసిబిడ్డకి ఈ ఒత్తిడి తట్టుకో. ఏమో రామా, నాకు ఈ చైర్మన్ పదవి వద్దు, పదవి ఇచ్చారు కానీ నాకు అధికారం నాకు లేదు, అధికారం వాళ్ళ కాడ పదవి నా కాడ ఉంది, నేనేం చేసుకున్నా అంటది. కనీసం నేను ఒక కౌన్సిలర్ కదా, నా వార్డుకి నిధులు ఇవ్వమని అడుగుతా, నా వార్డుకి కుళాయిలు ఇవ్వమని అడుగుతా, పబ్లిక్ ట్యాబ్లు ఇవ్వమని అడుగుతా, కాలువ కట్టించమన్నా, వాళ్ళు ఏమన్నా అయ్యా మేము ఆదా నీళ్ళు తాగలేకుండా ఆ పైపు లైన్ ఒక్క టీం అని 10 సార్లు అర్జీ పెట్టా. కమిషనర్ గారు ఏమి ఇచ్చారంటే, నాకాడ సార్ మీరు అడిగిన దానికి ఇచ్చారు, సిబ్బంది లేరు, సిబ్బంది లేరు, నాకు టైం కావాలా, సిబ్బంది లేరు, టైం కావాలా. సోదరులారా, కౌన్సిల్ మీటింగ్ ప్రతి మీటింగ్ నేను రేజ్ చేస్తున్నా. మినిట్స్ బుక్, పురాణం, భగవద్గీత, బైబిల్, పవిత్ర గ్రంథాలయం కనపడితే మా మా మినిట్స్ బుక్ అవపడదు. మీరు మినిట్స్ బుక్ లో విగ్రహాన్ని ఎంత డబ్బులు సంతకాలు పెట్టించుకున్నారు, ఏ అజెండాలో అయినా ఉందా, ఫలానా అజెండాలో ఉందా, కౌన్సిల్ మీటింగ్ లో తీర్మానం చేసావా?
అది దొంగతనంగా, దొంగతనం అంటారా, దుర్మార్గం అంటారా, దౌర్జన్యం అంటారా, దోచుకోవడం అంటారా? కౌన్సిల్ మీటింగ్లో మేము ఏ బిల్లు పాస్ చేశారు, 3 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది, అది కూడా చేతులు ఎత్తేసారు. చేతులు ఎత్తేసి సిబ్బంది లేరు, నాకు టైం కావాలా.
గౌరవ కౌన్సిలర్ గారు ఒక 10 అంశాలు అడిగి ఉన్నారు. 2019 నుంచి ప్రస్తుత సంవత్సరం అంటే 5 సంవత్సరాలు కాలం వరకు ఈ సమాచారం అడిగి ఉన్నారు. మొత్తం ఒక 10 పాయింట్లు వారు కోరి ఉన్నారు. వీరు అడిగినటువంటి సమాచారం తప్పనిసరిగా ఇస్తాం, ఇవ్వకుండా మాత్రం ఉండం. నాకు కొంత సమయం కావాలని చెప్పి అడిగాను. అదేవిధంగా ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో ఈ సమాచారం ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి కూడా నేను ఒక మెమో కూడా ఇచ్చాను.
జరుగుతూ ఉన్నాయి. మీరు ఈ మధ్య వచ్చామని నేను ఒక వారంలో నేను మీకు కంప్లీట్ ఒక వారం నాకు టైం ఏంటి ఇస్తా ఉన్నారు. మీరు ఏమని ఇచ్చారంటే స్టాఫ్ లేరు అని ఇచ్చారు. స్టాఫ్ లేరు అని ఇచ్చారు. కొంత సమయం కావాలంటే సంవత్సరమా, 5 సంవత్సరాలా, లేకపోతే మేము ముసలి ఏం పట్టాలా ఏంది దానికి పలానా అయ్యా 20వ తేదీ ఇస్తా, 10వ తేదీ ఇస్తా, 11వ తేదీ అసలు మీ స్టాఫ్ ఎంతమంది ఉండాలా, ఎంతమంది లేరు, ఎందుకు ఇప్పుడు 90 రోజుల నుంచి నాలుస్తా, ఇప్పుడు మీకు ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చాము, ఇప్పుడు దీంట్లో ఏమిచ్చారు మీరు అంటే ఉద్యోగస్తులు ఇచ్చారు నలుగురు, ఇది కాగితం ఇచ్చారు, మాకు స్టాఫ్ లేరు, నెక్స్ట్ వచ్చేసి స్టాఫ్ లేరు, సమయం కావాలి. సమయం అంటే ఎంత? నెల, 10 రోజులా, లేదు ఒక సంవత్సరమా, లేదు 15 సంవత్సరాలా, లేదు నేను 80 ఏళ్ళు నడవలేని వయసు ఇచ్చింది. కారణం డేటు ఒకటి ఎవరైనా అడిగినప్పుడు అయ్యా నేను ఈ టైంకి ఇస్తా లేదు ఒకటి. నేను సరే ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు గౌతమ్ విగ్రహానికి, గౌతమ్ రెడ్డి విగ్రహానికి నేను మీరు ఎంత ఇచ్చారని అడిగా. అనాధికారికంగా ఎంత ఇచ్చారో నాకు తెలుసు. మీరేం దాని మీద సరే దానికి కూడా టైం కావాలన్నా, బస్ స్టాండ్ నిధులకు కూడా టైం కావాలా, బస్ స్టాండ్ మున్సిపాలిటీ నిధులకు కూడా టైం కావాలన్నా. సరే స్టాఫ్ అసలు లేరు లేరు అంటారు. స్టాఫ్ లేకుండా మున్సిపాలిటీ జీతాలు ఆగినాయా? ఇంకే ఫలాని ఇవాళ జరిగే అన్ని ప్రాసెస్ జరుగుతున్నాయా? ఏ ఆగిపోతే అయ్యా మా ఆఫీసులో జనాలు లేరు, స్టాఫ్ లేరు, మా ఏ కార్యక్రమం జరగడం లేదు, అన్ని మూతేసుకున్నాం, కంప్యూటర్ పని చేయడం లేదు. చెప్పండి, మీ జీతాలు లక్ష్యంగా ఒకటే తేదీ పడుతున్నాయి, మీకు రావాల్సిన ఎన్ని వస్తువులన్నీ మీకే సమకూరుతున్నాయి. మధ్యలో నలిగిపోయేది నేను 3 నెలలు తిరుగుతున్న సమాధానం. ఈ ఆకలితో చచ్చే ఆకలితో ఉండే ఈ కార్మికులు వాళ్ళకి న్యాయం చేయకుండా ఏ రోజు గుడ్డలు ఇచ్చారా కార్మికులకి, సౌరు ఇచ్చారా, సబ్బు ఇచ్చారా, చెప్పులు ఇచ్చారా? ఏ ఎక్కడ ఉన్నా ఉందా అంటే ఈరోజు చెప్పేసి ఉందా లేదా? మేమేమో ఏది లేకుండా ఆ కార్మికుడు. సరే ఏమయ్యా, నేను ఈరోజు మీ అందరి ముందు అడుగుతున్న ఎమ్మెల్యే గారిని,
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.